హే గైస్, ఎలా ఉన్నారు? ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అని ఒకప్పుడు మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ ఆరిపోయే దీపం పేరు పాకిస్తాన్ అని ఇప్పుడు తెలిసింది. కామ్గా ఉన్న మనపై అనవసరంగా పహల్గాం ఉగ్రవాద దాడి చేసి ప్రజెంట్ మనం నీళ్లు వెళ్లకుండా ఆపటంతో నీళ్లు లేక కన్నీళ్లు తాగి బ్రతుకుతుంది ఈ పాకిస్తాన్. ఒకవైపు పాకిస్తాన్ ప్రజలేమో పాకిస్తాన్ గవర్నమెంట్ ఇండియాపై అటాక్ చేయటం వల్లనే తమకి నీళ్లు లేకుండా పోయాయి అనే కోపంతో రోడ్ల మీదకి వచ్చి పోలీస్ వెహికల్స్, ఆర్మీ వెహికల్స్ అని తేడా లేకుండా దొరికిన దాన్ని దొరికినట్లు నాశనం చేసి పాత ఇనప సామాన్లకు వేస్తున్నారు. ఇంకోవైపు బలూచిస్తాన్ పాకిస్తాన్ నుంచి విడిపోవాలని పాకిస్తాన్ని ముప్పు తిప్పలు పెడుతుంది. వేరే వైపు పక్కలో బల్యంలాగా తాలిబన్లు పాకిస్తాన్ని ఎప్పుడెప్పుడు వేసేద్దామా అని ఆల్రెడీ కాసుకొని కూర్చున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇరుక్కున్న ఏ దేశమైనా కానీ ఏం చేయాలి?
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి వెయ్యాలి.
బట్ ఈ పాకిగాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వాళ్ళకి వాళ్ళే పిండం పెట్టుకోవడానికి రెడీ అయ్యారు. కావాలంటే ఒకసారి ఈ వీడియో చూడండి.
భారతదేశం పాకిస్తాన్పై యుద్ధం చేయాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి అంటూ ఆమె చెప్తుంది. మా దగ్గర అణ్వాయుధాలు కూడా ఉన్నాయని
వీడియోలో చూపించినట్లుగా ఈ మరియం షరీఫ్ అనే ఆమె పాకిస్తాన్ మాజీ పిఎం నవాజ్ షరీఫ్ కూతురు అనమాట. ప్రజెంట్ ఉన్న పాక్ పిఎం షహబాజ్ షరీఫ్ ఈమెకి బాబాయ్ అవుతాడు. ఈమె పాకిస్తాన్లో ఉండే పంజాబ్ ప్రావిన్స్కి సీఎంగా ఉంది. సో ఈమెకి ఈ పాకిస్తాన్లో ఉన్న ప్రజెంట్ రియాలిటీ తెలుసు. ఇండియా జస్ట్ వాటర్ ఆపేస్తేనే ఎలా పాకిస్తాన్ గిలగిల్లాడుతుందో కూడా తెలుసు. అయినా కానీ మా దగ్గర ఆటం బాంబ్స్ ఉన్నాయి, మా మీద ఇండియా యుద్ధం చేయాలంటే 10 సార్లు థింక్ చేయాలి అని నోటుకు వచ్చినట్లు మాట్లాడుతుంది. మరోవైపు ఇమ్రాన్ ఖాన్ కూడా, ఇతని గురించి మీకు తెలిసే ఉంటుంది, Pakistan ex cricketer and ex PM అనమాట. అందుకేనేమో ఎక్స్ అకౌంట్లో ట్వీట్ పెట్టాడు. ఇతను అంటుంది ఏంటంటే, పాకిస్తాన్ పత్తిత్త అంట, పుల్వామా అటాక్కి కానీ యూఆర్ఐ అటాక్కి కానీ పాకిస్తాన్కి ఎటువంటి సంబంధం లేదంట. మన ఇండియానే పాకిస్తాన్ పై నిందలు వేస్తుందంట. సేమ్ అలానే ఇప్పుడు కూడా పహల్గామ్ ఉగ్రవాద దాడి కూడా పాకిస్తాన్ చేయకుండానే ఇండియా పాకిస్తాన్ పై నిందలు వేసి యుద్ధం చేయాలని చూస్తుందంట. ఇండియా కనుక వారికి రెడీ అయితే మా పాకిస్తాన్ కూడా ఎదిరించడానికి రెడీగా ఉందని ట్వీట్ చేయించాడు అని ఎందుకు అంటున్నానంటే ఈయన ప్రజెంట్ జైల్లో ఉన్నాడు కాబట్టి. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల్ని పెంచి పోషిస్తుంది అని పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టరే ఒప్పుకున్న సంగతి ఈ ఇమ్రాన్ ఖాన్కి తెలియదేమో. ఇంకోవైపు ఈ పాక్ డిఫెన్స్ మినిస్టర్ వాళ్ళ లోకల్ ఛానల్లో మాట్లాడుతూ మేము భారత్ పై న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగిస్తామని పిచ్చి కోతలు కూస్తున్నాడు. అనువు కాని చోట అదుకుల మనరాదు అనే మైండ్ సెట్ వీళ్ళకి లేదు కనుకే పీకల్లోతు మునిగిపోయినా కానీ ఇప్పటికీ కూడా ఇండియా కనుక వార్ స్టార్ట్ చేస్తే అటాక్ చేయాలని చూస్తున్నారు వీళ్ళు. ఈ పిచ్చి పాకిగాళ్ళు మన మీద పడి మనకేందో యుద్ధం చేయటం సరదాలాగా ఈ పాక్ గాళ్ళు ఏదో విక్టిమ్స్ లాగా ప్రొజెక్ట్ చేయాలని చూస్తున్నారు. పహల్గామ్ మీద దాడి చేసింది ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదుల్ని పాకిస్తానే పెంచి పోషిస్తుంది అని కూడా పాకిస్తాన్ ఒప్పుకుంది. వాళ్లే పెంచి పోషిస్తున్నావు అని ఒప్పుకున్నప్పుడు ఆ ఉగ్రవాదుల్ని ఇండియాకి అప్పగిస్తే పని అయిపోతుంది కదా. కానీ అలా చేయలేదు. అలా చేయకపోగా మన ఇండియా ఆ ఉగ్రవాద సంస్థల మీద నిఘా పెట్టిన విషయం తెలిసి ఈ పాక్ గాళ్ళు ఈ ఉగ్రవాదుల్ని సేఫ్ ప్లేస్కి తరలించారంట.
వాళ్ళకి సకల సౌకర్యాలు కల్పిస్తున్నారంట.
ఉగ్రవాదులను పీఓకే సరిహద్దుల సమీపంలోని లాంచ్ ప్యాడ్ల నుంచి భద్రమైన ప్రదేశాలకు తరలిస్తోంది. ముఖ్యమైన ఉగ్ర శిక్షణ కేంద్రాల్లోని సుమారు 200 మంది ఉగ్రవాదులను పాక్ ఆర్మీ బంకర్లు, రహస్య స్థావరాలకు తరలించినట్టు సమాచారం.
మరి ఇలాంటి పిచ్చి పాక్ పనులు చేస్తే ఇండియా ఊరుకుంటుందా చెప్పండి? టైమ్స్ ఆఫ్ ఇండియాలో పబ్లిష్ అయిన ఈ ఆర్టికల్ ఒకసారి చూడండి. నాకే కాదు మీకు కూడా రక్తం మరిగిపోతుంది. ఈ పహల్గామ్ అటాక్ తర్వాత ఈ పాక్ గాళ్ళు మన మీద వరుసగా 7 రోజుల పాటు కంటిన్యూస్గా ఫైరింగ్ చేశారంట. అది కూడా అన్ప్రవోక్డ్ ఫైరింగ్ అంట. అన్ప్రవోక్డ్ ఫైరింగ్ అంటే అవతల వైపు ఉన్న వాళ్ళు ఏమీ చేయకుండా కామ్గా ఉన్నప్పుడు కానీ, వాళ్ళు మనతో ఫైట్కి ఆర్ ఫైరింగ్కి రెడీగా లేనప్పుడు కానీ, వాళ్ళకి తెలియకుండా సడన్గా మనం చేసే అన్యాయమైన ఫైరింగ్ని అన్ప్రవోక్డ్ ఫైరింగ్ అని అంటారనమాట. అలా ఈ పాక్ గాళ్ళు ఒకటి కాదు రెండు కాదు 7 రోజులు కంటిన్యూస్గా ఫైరింగ్ చేశారంట. ఇలాంటి నా కొడుకుల్ని అపరిచితుడు మూవీలో చూపించిన శిక్షలు ఉంటాయి చూసారా, అలాంటి శిక్షలు వేయాలి. అప్పుడు కానీ మన ఇండియా ప్రశాంతంగా ఉండదు. మన ఇండియా తనకి తానుగా ఎవరిని గెలకదు. మనల్ని ఎవరైనా గెలికితే వాళ్ళని అస్సలు విడిచిపెట్టదు. అది మన ఇండియా పాలసీ. అలాంటిది ఇలాంటి పిచ్చి పాక్ పనులు వీళ్ళు చేస్తూనే ఉంటే వీళ్ళని నల్లిని నలిపినట్లు నలపక తప్పదు. అందుకే మన navy, air force, army generals and other key personnels అందరూ కూడా ప్రధానమంత్రి మోదీ గారితో మీటింగ్కి అటెండ్ అయ్యారు. మోదీ గారు కూడా వీళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు పాకిస్తాన్కి KCPD చేయమని.
కొత్త చింటుపారు.
దీని గురించి తర్వాత మాట్లాడతాను. ప్రజెంట్ ఈ పాకిస్తాన్ లోపల భయం పెట్టుకొని బయటికి ఎలా విర్రవీగుతుందో చెప్తాను. మన ఇండియా యుద్ధానికి సిద్ధం అవుతుంది అని తెలిసిన తర్వాత పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో ఒక చిన్న క్లిప్లో చూపిస్తాను చూడండి.
అయ్యో, ఇంకా అరుస్తూనే ఉన్నాడయ్యా. బయలుదేరదామా?
బయలుదేరదాం.
సైనికులారా!
సేమ్ యాజ్ it is మన ఇండియా ఎక్కడ అటాక్ చేస్తుందో అనే భయంతో ఈ పాకిస్తాన్ గవర్నమెంట్ లోపల లోపల గజగజ వణికిపోతుంది. బట్ పైకి మాత్రం మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం, మా జోలికి వస్తే మీ అంతు చూస్తాం, మిమ్మల్ని అంతం చేస్తాం అని అంటుంది. వాళ్ళ దగ్గర మనల్ని ఎదిరించగల సత్తా ఉంది అని నిరూపించుకోవడానికి రకరకాల పాటలు పడుతుంది. ఆ పాటలు ఏంటో ఇప్పుడు చూద్దాం. దీని తర్వాత మన ఇండియా ఈ పాక్కి ఇవ్వబోతున్న స్ట్రోక్ గురించి మాట్లాడుకుందాం. ఈ పాకీలు తనకి ఇండియాని ఎదిరించగల సత్తా ఉందని నిరూపించుకోవడానికి ఏదో తమ దగ్గర మాత్రమే మిసైల్స్ ఉన్నట్లు చెప్పుకుంటుంది. మన ఇండియా ఇంకా దాడి కూడా చేయకుండానే మనపై అణ్వాయుధాలు ప్రయోగిస్తాం అని వార్నింగ్ ఇస్తుంది. జస్ట్ లైక్ అరిచే కుక్క కరవదు అనే టైప్ ఇదంతా. తమ ఆర్మీని కూడా స్ట్రెంగ్తన్ చేస్తున్నామని, ఇండియా కనుక వార్కి వస్తే బలంగా పోరాడతాం అని అంటున్నారు. కానీ రియాలిటీలో మాత్రం వాళ్ళ ఆర్మీలో నుంచి రోజుకి చాలా మంది సోల్జర్స్ రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారంట. దీని గురించి మాత్రం ఈ పాక్ నోరెత్తదు. మనం అటాక్ చేస్తే తిరిగి అటాక్ చేయడానికని చైనా నుంచి PL-15 మిసైల్స్ని తెప్పించుకుంది. అలాగే టర్కీ కంట్రీ నుంచి కూడా ఫైర్ ఆర్మ్స్ అండ్ మిసైల్స్ని రీసెంట్గా తెప్పించుకున్నట్లు తెలుస్తుంది. ఎయిర్ బేస్ అన్నిటిని యాక్టివేట్ చేస్తుంది, ఫైటర్ జెట్స్ని కూడా రెడీగా ఉంచింది. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది, అన్ని ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుందని. ఇక్కడ ఏమీ లేని ఆకు ప్లేస్లో ఈ పాకిని పెట్టుకుంటే ఈ సిచ్యువేషన్కి కరెక్ట్గా సెట్ అవుతుంది అనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఇప్పటిదాకా పిచ్చి కుక్క అరుపులు బెదిరింపులు చూసాం. ఇప్పుడు మన ఇండియా ఒక గజరాజులాగా ఈ పాకిస్తాన్ని ఎంత గట్టిగా తొక్కి పాతాళంలో పాతి పెట్టి ప్లాన్ చేస్తుందో చూద్దాం. డైరెక్ట్ వార్ జోన్లోకి వెళ్ళే ప్లాన్ గురించి చెప్తే మజా రాదు. అందుకే ఈ పాకిస్తాన్ కాళ్ళు చేతులు ఒక్కొక్కటిగా విరిచేసే డెసిషన్స్ని ఒక్కొక్కటిగా సింపుల్గా చెప్పుకొని ఆ తర్వాత పాకిస్తాన్ ఊపిరి తీసేయటానికి భారత్ చేసిన ప్లాన్ దగ్గరికి వెళ్దాం. మీ అందరికీ తెలుసు మనం వాళ్ళకి నీళ్లు వెళ్లకుండా ఆపేసామని. అలాగే మన దేశంలో ఎన్నో ఇయర్స్ పాటు ఉంటూ మన ఫెసిలిటీస్ని వాడుకుంటూ ఉన్న పాకిస్తాన్ వాళ్ళని కూడా తరిమేశాం. అయినా పాకిస్తాన్కి బుద్ధి రాలేదు. డైరెక్ట్గా మనం వారులోకి దిగొచ్చు, బట్ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకులే అని మన ఇండియా ఆగి పాకిస్తాన్కి గుణపాఠం చెప్పేందుకు మెడికల్ వార్ని స్టార్ట్ చేసింది. ఈ వార్లో భాగంగా మన దేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళే మెడిసిన్స్ లిస్ట్ని అంతా కలెక్ట్ చేసి వాటిని ఆపేసేందుకు డెసిషన్స్ కూడా తీసుకుంటుందని తెలిసింది.
పాక్తో దౌత్య యుద్ధం కొనసాగిస్తోంది భారత్. ఇందులో భాగంగా మెడికల్ వార్ చేయాలని డిసైడ్ అయింది. పాకిస్తాన్కు ఎగుమతి చేసే ఔషధాల వివరాలను సేకరిస్తోంది.
ఇది మాత్రమే కాదు, మొదలే బిచ్చమెత్తుకుంటున్న దేశమైన పాకిస్తాన్కి ఈసారి చిల్లర డబ్బులు కూడా మిగలకుండా చేయాలని మన భారత్ డిసైడ్ అయిందనమాట. పాకిస్తాన్ మీద ఆర్థిక యుద్ధం స్టార్ట్ చేసింది. అది ఎలాగంటే, ఈ పాకిగాళ్ళ దగ్గర పెద్దగా డబ్బులు లేవు కనుక ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఆర్గనైజేషన్ దగ్గర నుంచి 13,000 కోట్ల డాలర్స్ ఫండ్ని లోన్ తీసుకోవాలని అప్లికేషన్ పెట్టింది. ఇప్పుడు ఈ ఫండ్ని పాకిస్తాన్కి దక్కకుండా చేస్తే తప్ప పాకిస్తాన్కి బుద్ధి రాదని ఐఎంఎఫ్ఏ ఫండ్ని స్టాప్ చేసే విధంగా మన ఇండియా ఐఎంఎఫ్తో మాట్లాడుతుంది. మన ఇండియాకి చాలా కంట్రీస్ సపోర్ట్గా ఉన్నాయి కనుక మోస్ట్లీ ఈ లోన్ పాకిస్తాన్కి రాదు. దాంతో పాకిస్తాన్కి చిప్పకూడు కాదు కదా, కనీసం చిప్ప కూడా మిగలదు. ఆ అప్పు కనుక ఇవ్వకుంటే ప్రజలు కష్టాలు పడతారు కదా అని మీరేం అనవసరమైన జాలి పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఫండ్ని పాకిస్తాన్ తీసుకుంటుంది ప్రజల కోసం కాదు, ఉగ్రవాదుల్ని మేపటానికి. ఇలా ఫండ్స్ తీసుకొని గతంలో కూడా ఇలానే చేశారు ఈ పిచ్చి పాక్గాళ్ళు.
పాకిస్తాన్కు $1.3 బిలియన్ రుణంపై మే 9న ఐఎఫ్ఎం డైరెక్టర్ల సమావేశం జరగనుంది. ఈ రుణాన్ని భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. పాక్కు సాయం చేస్తే దాన్ని ఉగ్రవాదం వైపు మళ్లిస్తుంది అని హెచ్చరిస్తోంది భారత్.
ఇవే కాకుండా మన దేశం నుంచి ఈ పాకిస్తాన్కి డైరెక్ట్గా అండ్ ఇండైరెక్ట్గా వెళ్ళే $10 బిలియన్ పైగా ఎక్స్పోర్ట్స్ని ఆపేయాలని ఇండియా డిసైడ్ అయింది. ఇంత చేస్తున్నా కానీ ఈ జాంబీ పాకిస్తాన్కి బుద్ధి రాలేదు. అందుకే ఈసారి ఈ జాంబీగాళ్ళ కాళ్ళు చేతులు కాదు, డైరెక్ట్గా తలనే తీసేయాలని ఇండియా అనుకుంటుంది. అందుకే రీసెంట్గా మోదీ గారు ఒక సూపర్ క్యాబినెట్ మీటింగ్ పెట్టారనమాట. ఈ మీటింగ్లో డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు, chief of defence staff general Anil Chauhan, army chief general Upendra Dwivedi, navy chief admiral Dinesh K Tripathi, army chief marshal Amarpreet సింగ్లు attend అయ్యారు. వీళ్లతో పాటు సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ డోవల్ గారు కూడా ఉన్నారనమాట. సో ఇలా army, navy, air force, రా ఇంటెలిజెన్స్, నేషనల్ సెక్యూరిటీ ఇలా ప్రతి వింగ్లో ఉన్న టాప్ పర్సన్స్ని పిలిచి మోదీ గారు ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టారు. అంటే నెక్స్ట్ పాకిస్తాన్కి ఎన్ని చుక్కలు చూపించాలి అనే లెక్కలు వేస్తున్నారని మీనింగ్ అనమాట.
ఎందుకంటే లాస్ట్ టైం పుల్వామా అటాక్ టైంలో, యూఆర్ఐ అటాక్ టైంలో కూడా ఇలాంటి మీటింగ్స్ పెట్టిన కొన్ని రోజుల్లోనే పాకిస్తాన్ని గట్టిగా దెబ్బ కొట్టడం. సో ఇప్పుడు కూడా సూపర్ క్యాబినెట్ మీటింగ్ పెట్టారు మోదీ గారు. ఇది మాత్రమే కాదు, ఇలాంటి మీటింగ్స్ ని ఒకే రోజు ఇంకో రెండు కూడా పెట్టారు. అన్నిటిది ఒకటే మోటు, పాకిస్తాన్ని అష్ట దిగ్బంధం చేసి దిక్కుతోచని స్థితికి తీసుకొని రావాలి. అందుకే ఒకే రోజులో cabinet committee on security affairs అని, cabinet committee on political affairs అని, cabinet committee on economic affairs అని ఇలా పాకీలకి కింద జాకీలు ఊడిపోయే మీటింగ్స్ ని పెట్టారు. ఈ మీటింగ్స్ గురించి ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి తెలిసిన విషయం ఏంటంటే మోదీ గారు మన దళాలకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఫ్రీ హ్యాండ్ అంటే హ్యాండ్ ఇవ్వటం కాదు, వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చి మీరు ఆ పాకిగాళ్ల మీద రెచ్చిపోండి అని చెప్పడం అనమాట. అలాగే పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకూడదని, వాళ్ళు ఉంటున్న నివాసాలు ట్రాక్ చేసి నేలమట్టం చేయాలని, ఇంకా కూడా పాకిస్తాన్కి బుద్ధి రాకుంటే డైరెక్ట్ అటాక్ కూడా చేయడానికి రెడీగా ఉండాలి అని చెప్పారని వినిపిస్తుంది. Indian army, navy, air force కనుక పాకిస్తాన్ మీద అటాక్ చేస్తే ఎందుకు అంతమందిని చంపారు, ఎందుకు ఆ టైంలో అటాక్ చేశారు, ఎందుకు అంత విధ్వంసం చేశారు, మిగతా దేశాలకి మేము ఏం సమాధానం చెప్పాలి అని ఏ క్వశ్చన్ కానీ ప్రెషర్ కానీ ఇండియన్ గవర్నమెంట్ నుంచి ఉండదు అని తెలుస్తుంది. మిగిలిందల్లా ఒకటే, సరైన టైం చూసి నావీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీతో పాకిస్తాన్ పై మూకుమ్మడిగా దాడి చేయటం. ఇక్కడ మీరు అనొచ్చు, ఇప్పుడే వెళ్ళి అటాక్ చేస్తే ఒక పని అయిపోతుంది కదా అని. అలా ఎప్పటికిప్పుడు వెళ్ళిన పాకిస్తాన్ పీస్ పీస్ అవుతుంది, అందులో నో డౌట్. బట్ మన సోల్జర్స్ కూడా ప్రాణాలు అర్పించే ఛాన్స్ ఉంది. సో మన సోల్జర్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉన్న టైంలో అడ్వాన్స్డ్ వెపన్స్తో సరైన ప్లేస్లో ఏ విధంగా అటాక్ చేస్తే పాకిస్తాన్ నాశనం అవుతుందో అనే క్యాలిక్యులేషన్స్ అన్ని వేసుకొని అప్పుడు ఇండియా రంగంలోకి దిగుతుంది. సో ఇండియా అటాక్ చేయబోతుంది అనేది నిజం, పాకిస్తాన్ పాతాళానికి పడిపోతుంది అనేది కూడా నిజం. ఇక్కడ తెలియాల్సిందల్లా రెండే, ఇండియా ఎంత గట్టిగా అటాక్ చేయబోతుంది అండ్ పాకిస్తాన్ ఎంత లోతులో పాతి పెట్టబడుతుంది అని. మన ఇండియా ఎంత విధ్వంసం చేయబోతుందో ఇప్పుడే అంచనా వేసి చెప్పలేం. బట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ని చూసి ఒక అంచనాకి రావచ్చు. ఎల్ఓసి దగ్గర మన ఇండియన్ ఆర్మీ లక్షల్లో కాచుకుని కూర్చుంటే అరేబియా సముద్రంలో ఉన్న మన నేవీ సోల్జర్స్ కూడా ఊ అంటే వేసేస్తాం అనేలా ఉన్నారు. ఇప్పటికే మన సబ్మెరైన్స్ రాడార్స్తో రెడీగా ఉన్నాయి. వార్షిప్స్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. INS Surat, INS Vikrant, INS సాగర్లు కూడా యుద్ధానికి రెడీగా ఉన్నాయి. ఇవి గనక అటాక్ చేస్తే పాకిస్తాన్ తీర ప్రాంతాలతో పాటు కరాచీ పోర్ట్ అండ్ గ్వాదర్ పోర్ట్స్తో సహా మొత్తం మట్టిలో కలిసిపోతుంది. ఈ రెండు పోర్ట్లు పాకిస్తాన్కి ఎంత ఇంపార్టెంట్ అంటే 60% ఎకానమీ ఈ రెండు పోర్ట్స్ మీదే డిపెండ్ అయి ఉంది ఈ పాకిస్తాన్కి. వీటిని పేల్చేస్తే పాకిస్తాన్ ఇక అడుక్కు తినాల్సిందే. సారీ, ఆల్రెడీ అడుక్కు తింటుంది కదా, మర్చిపోయా. ఇక మిసైల్స్ డీటెయిల్స్లోకి వెళ్తే పాకిస్తాన్కి మెంటల్ ఎక్కటం గ్యారంటీ. మిసైల్స్లోని అతి శక్తివంతమైన బ్రహ్మోస్ మిసైల్ని కూడా రీసెంట్గా డెమాన్స్ట్రేట్ చేసి చూపించింది మన ఇండియా. ఇదే కాకుండా ఆకాశ, అస్త్ర, పృథ్వీ, అగ్ని లాంటి ఎన్నో మిసైల్స్ మన దగ్గర ఉన్నాయి.
ఇంకా ఎయిర్ ఫోర్స్ విషయానికి వస్తే powerful MiG-29K fighter jets, Kamov 31 helicopters లాంటి అడ్వాన్స్డ్ ఎయిర్ ఫోర్స్ కాచుకొని ఉంది. సింపుల్ గా చెప్పాలంటే మన ఎయిర్ ఫోర్స్ వింగ్ చాలు ఈ పాకీగాలకి ఊపిరాపేయటానికి. మన దగ్గర ఇన్ని ఉన్నాయని తెలిసినా కానీ పాకిస్తాన్ మన మీదకి ఎగబడుతుందంటే అది పాకిస్తాన్ ఇండియాల మధ్య యుద్ధం అవ్వదు, ఇండియా పాకిస్తాన్ మీద చేసే దండయాత్ర అవుతుంది. మనం ఎక్కడ వాళ్ళ మీద దండయాత్ర చేస్తామని పాకిస్తాన్ అనుక్షణం ఉక్కిరి బిక్కిరి అవుతుంది. మనం వాళ్ళ మీద 24 నుంచి 36 గంటల్లో యుద్ధం చేయబోతున్నామని భయపడుతుంది. అందుకే ఫుల్గా ప్రిపేర్డ్గా కూడా ఉంది. ఎంత ప్రిపేర్డ్గా ఉన్నా కానీ విజయం మాత్రం మందే, అందులో నో డౌట్. బట్ వాళ్ళని అలానే ఇంకొన్ని రోజులు అలా భయంలోనే మగ్గిపోయేలా చేసి ఒకరోజు అన్ఎక్స్పెక్టెడ్గా దండయాత్ర చేసామనుకో, మన ఆర్మీ సోల్జర్స్ని పెద్దగా లాస్ అవ్వకుండానే ఈ పాకిస్తాన్ పటానికి దండ పడిపోతుంది. ఇదే మన ఇండియన్ గవర్నమెంట్ ప్లాన్ కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే మనకి మన సోల్జర్స్ చాలా ఇంపార్టెంట్. సో ఈ దండయాత్ర రేపే స్టార్ట్ అవ్వచ్చు, లేదా 1 వీక్లో స్టార్ట్ అవ్వచ్చు. అది కాదనుకుంటే 1 మంత్లో కూడా మొదలవచ్చు. బట్ మొదలవటం మాత్రం కన్ఫామ్. పాకీలకి జాకీలు జారిపోవటం డబుల్ కన్ఫామ్. ఇప్పుడు మీరు చెప్పండి, ఒకవేళ ఇండియా ఫుల్ ఫోర్స్తో పాకిస్తాన్ మీద అటాక్ చేస్తే ఎన్ని రోజుల్లో మనం పాకిస్తాన్ని కంట్రోల్లోకి తెచ్చుకోగలం? కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు కింద కామెంట్స్లో జై జవాన్ అని కామెంట్ చేయండి. That's today. ఈ వీడియో మీకు అనిపించింది కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయడానికి సపోర్ట్ చేయాలనుకుంటే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అందరికి సెలవు. Bye bye.